రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో పథకం వారీగా బడ్జెట్ కేటాయింపు లేదు అధ్యక్ష. కేంద్ర బడ్జెట్లో కేవలం మొత్తం దేశానికి సమగ్ర పథకం వ్యయాలను మాత్రమే సమకూర్చడం అవుతోంది. అయితే కేంద్ర ప్రతిపాదిత పథకాలు రాష్ట్ర బడ్జెట్లో మనం రాష్ట్రం నుంచి 15,168 కోట్ల మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చింది అధ్యక్ష. బీకి సమాధానం అధ్యక్ష, 2024-25 కేంద్ర బడ్జెట్లో పన్ను బదలాయింపు నిమిత్త కేంద్ర ప్రభుత్వం 26,216.38 కోట్ల మొత్తాన్ని, అట్లాగే ఆర్థిక సంఘం గ్రాంట్ల నిమిత్తం 3,277.64 కోట్లను కేటాయించడమైంది అధ్యక్ష. దీనికి సంబంధించిన వివరాలను కూడా ఈ సమాధానం పత్రంలో పొందుపరచడం అయింది అధ్యక్ష.
Honourable member.
ధన్యవాదాలు అధ్యక్ష. జనరల్గా ఈ సమాధానం కొద్దిగా డీటెయిల్గా ఉన్నట్టు అనిపించలేదు అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులతో మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హెడ్ వైజ్గా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు రీఆర్గనైజేషన్ యాక్ట్లో రావాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి అధ్యక్ష. అందులో ప్రత్యేకించి బయ్యారం ఉక్కుకు సంబంధించి రిపీటెడ్గా మన పార్లమెంట్లో వాళ్ళు సమాధానం చెప్తా ఉన్నారు, మేము అసలు బయ్యారం దగ్గర ఫ్యాక్టరీ పెట్టేటటువంటి సమస్య లేదని చెప్పి. దానికి సంబంధించి ఏమన్నా అసలు బేసిక్ అలొకేషన్ అన్నా జరిగిందా లేదా? అట్లనే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి ఏమో పాజిటివ్ న్యూస్ వస్తూ ఉంది అధ్యక్ష, కోచ్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తామని. మరి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి బేసిక్ అలొకేషన్ వచ్చిందా లేదా? అండ్ బీబీ నగర్లో ఎయిమ్స్ కడతా ఉన్నాం అధ్యక్ష, ఎయిమ్స్కి సంబంధించి మరి ఎంత ఇచ్చారు, ఇంకా పెండింగ్ ఎంత ఉంది, ఇట్లాంటి అంశాలు అధ్యక్ష. నేను అట్లా హెడ్ వైజ్గా ఇస్తారు డీటెయిల్స్ అనుకున్నాను కానీ అట్లా ఇవ్వలేదు. అవకాశం ఉంటే అట్లా ఇవ్వాలని మంత్రివర్యులు కోరుతా ఉన్నాను అధ్యక్ష. దాంతోపాటు అధ్యక్ష మనం చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెడితే స్థానికంగా ఉండేటటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడితే మీకు తెలంగాణకు 30,000 కోట్లు తెచ్చాం, 40,000 కోట్లు తెచ్చామని చాలా బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతూ ఉంటారు అధ్యక్ష. అందుకోసమనే ఈ ప్రశ్న ప్రత్యేకంగా అడగడం జరిగింది అధ్యక్ష. ఉదాహరణకి మనకు మన హైదరాబాద్లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనం ఇక్కడ నుంచి 10,000 కోట్లకు పంపాము అంచనా వేసి, వాళ్ళు ఎంతో కొంత ఇచ్చిర్రు, 200 300 అన్నారు, కానీ ఆ వివరాలు ఇందులో లేవు అధ్యక్ష. అట్లానే పంట నష్టం జరిగినప్పుడు కూడా మనం చాలా పెద్ద ఎత్తున అంచనాలు వేసి పంపినాం అధ్యక్ష. దాంట్లో మరి ఏమిచ్చారు కేంద్ర ప్రభుత్వం అన్నది డీటెయిల్గా ఇచ్చి ఉంటే మనం రేపు కేంద్ర ప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి ఆస్కారం ఉండేది అధ్యక్ష. అట్లనే చివరిగా నీతి ఆయోగ్ అనేటటువంటి సంస్థ మరి కేంద్ర ప్రభుత్వానికి డిఫరెంట్ రికమెండేషన్స్ ఇస్తుంది అధ్యక్ష. అందులో మనం మిషన్ భగీరథ ఏదైతే ఉందో దానికి 24,000 కోట్లు ఇవ్వాలని వాళ్ళు రికమెండ్ చేసి చాలా సంవత్సరాలైంది. దానికి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా ఫాలో అప్ చేసాం, మీరు కూడా ఫాలో అప్ చేస్తే, ఎందుకంటే నిన్న మంత్రి సీతక్క గారు సమాధానం ఇస్తూ కూడా 53 లక్షల పైచిలుకు మనం మిషన్ భగీరథలో ఇండ్లకు కనెక్షన్స్ ఇచ్చుకున్నామని చెప్పారు అధ్యక్ష. ఇంకోన్లీ 4 lakhs ఉన్నాయి దాంట్లో కూడా, అంటే ఆల్మోస్ట్ అది ఫినిష్ అయినటువంటి ప్రాజెక్ట్కి మన హక్కుగా మనం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా వారు ఫాలో అప్ చేయవలసిందిగా అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే మిషన్ కాకతీయకు సంబంధించి కూడా నీతి ఆయోగ్ వాళ్ళు రికమెండ్ చేశారు అధ్యక్ష, 20,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇవ్వచ్చు తెలంగాణ ప్రభుత్వానికి అని రికమెండ్ చేశారు. మరి దాంట్లో ఏమన్నా ఫాలో అప్ చేస్తామా? ఎస్పెషలీ అవకాశం ఉంటే నెక్స్ట్ టైం ఎప్పుడన్నా సభ్యులందరికీ హెడ్ వైజ్గా ఇచ్చినట్టయితే బాగుంటుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష.
Honourable Minister.
అధ్యక్ష, గౌరవ సభ్యురాలు.